నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సెవెంటీ ఫైవ్. రచించిన వారు బృందగారు. ఇక కథలోకి వెళ్తే ఆది బాల్కనీలోకి నడిచి బయట చిరుజల్లులుగా కురుస్తున్న వర్షాన్ని చూస్తుంటే ఆది మాటలకు ఉదయ్ తనలో తానే నవ్వుకొని కిచెన్లోకి వెళ్ళాడు. మరోవైపు ఇంటికి వెళ్ళిన కృతి బాల్కనీలో నిలబడి చినుకులను చేతితో తాకుతూ తను భయంతో ఆదిని హగ్ చేసుకున్న సంఘటన గుర్తుకు చేసుకుంది. నేను పక్కన కూర్చుంటేనే ఇబ్బందిగా ఫీల్ అయ్యారు, అలాంటిది అలా పట్టుకుంటే ఇంకెంత ఫీల్ అయి ఉంటారో ఆలోచనలో ఉన్న తను, అత్తా వర్షంతో ఆడుకుంటున్నావా చిన్ను పిలుపుకి ఈ లోకంలోకొచ్చి అతని వైపు చూసింది. ఇదిగో బజ్జీలు అని ప్లేట్ ఆమెకు అందించి చిన్ను లోపలికి పరిగెత్తాడు. వాడిని చూసి చిన్నగా నవ్వుకొని వర్షాన్ని చూస్తూ వేడివేడి బజ్జీలు తింటూ ఉంది కృతి. తెల్లవారుతూ ఉండగా గాఢ నిద్రలో ఉన్న ఆరు తన పొట్ట మీద ఏదో కదిలినట్టుగా అనిపించి కళ్ళు తెరిచి చూసిన ఆమె పెదాలు ముద్దుగా విచ్చుకున్నాయి. అభి ఆమె పొట్టపై చెవులు ఆనించి చేతితో సుతారంగా నిమురుతూ పెదాలపై ఎగ్జైటింగ్ స్మైల్తో శ్రద్ధగా వింటున్నాడు. అతన్ని నవ్వుతూ చూస్తూ, ఏం చేస్తున్నావు అభి అని అడిగింది ఆరు. You know ఆరు, బేబీ కదులుతూ ఉంది, I can feel it వెలిగిపోతున్న మొహంతో చెప్తున్న అభిని అపురూపంగా చూస్తూ ఉంది ఆరు. కాసేపు బేబీ మూమెంట్స్ని కిక్స్ని ఫీల్ అయ్యి love you my little cutie అని ఆరు పొట్టపై ముద్దు పెట్టి, లేవండి మేడం వాకింగ్కి వెళ్దాం అన్నాడు ఆరు వైపు నవ్వుతూ చూస్తూ. అలాగే శ్రీవారు అంటూ మెల్లిగా లేచింది. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి వాకింగ్కి వెళ్లారు. ఫ్రెష్ అయ్యే డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ ముందు నిలబడ్డాడు ఆది. ఎముకల గూడులాగా కనిపించే తన దేహం కొద్దిగా బెటర్ అయింది. తల మీద ఇప్పుడిప్పుడే హెయిర్ రావడం స్టార్ట్ అయింది. తనని తాను తడుముకుంటూ పైనుండి కింద వరకు పరిశీలనగా చూస్తున్న ఆది వెనకాల వచ్చి ఉదయ్ చేతులు కట్టుకుని నిలబడి చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఆది మిర్రర్లో నుండి ఉదయ్ని చూస్తూ, పర్లేదురా, ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో బాగానే రికవర్ అయ్యా అన్నాడు. నువ్వు తలుచుకుంటే సాధ్యం కానిదేముందిరా, ఇంకా బెటర్గా ఫుడ్ తీసుకుంటూ బాడీ వర్కౌట్ చేస్తే ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అన్నాడు ఉదయ్ ఆది భుజం చుట్టూ చేయి వేసి మిర్రర్లో చూస్తూ. నేను తలుచుకోకున్నా నువ్వు వెంటపడి చేసేలా చేస్తావు కదా, నువ్వంటూ తోడుగా లేకపోయింటే ఈ ఆదిగాడి చాప్టర్ ఎప్పుడో క్లోజ్ అయ్యేదిరా, నాకు అమ్మను మించిన అమ్మవయ్యావు ఆది ఎమోషనల్గా అంటుంటే దగ్గరికి తీసుకుని, రే నువ్వు నా జాన్ జిగ్రి దోస్తువురా, నీకేమైనా అయితే నేను తట్టుకోగలనా? Don't be emotional, ఇప్పటి వరకు నువ్వేడ్చింది చాలు, ఇక నో మోర్ టియర్స్ అన్నాడు ఆది మొహాన్ని చేతిలో తీసుకుని. ఓకేరా, ఇప్పుడు నేను బానే ఉన్నా కదా, ఒకసారి మీ ఇంటికి వెళ్ళిరా.
ఇంకో మంత్ అయితే వన్ ఇయర్ నువ్వు వాళ్ళని వదిలొచ్చి వాళ్ళు నువ్వెప్పుడొస్తావో అని ఎదురు చూస్తూ ఉంటారు, ముఖ్యంగా నీ మరదలు అని ఆది అంటుంటే ఉదయ్ చిన్నగా స్మైల్ ఇచ్చి, నేను అందరితో కాల్లో మాట్లాడుతూ ఎలాగోలా మేనేజ్ చేస్తున్నాను. అదీ కాక ఇప్పుడు నేను వెళ్ళాననుకో ఆ పిచ్చిది బ్లాక్మెయిల్ చేసి మరీ తాళి కట్టించుకుంటుంది. అంత రిస్క్ నేను చేయలేను అన్నాడు నవ్వుతూ. అది కాదురా. ఏది కాదురా, మనిద్దరం ఒకేసారి ఇంటికి వెళ్ళబోతున్నాం. నేనింటికి త్వరగా వెళ్ళాలని నువ్వు అనుకుంటే నువ్వు త్వరగా రికవర్ అవ్వాలి, గాట్ it అన్నాడు ఉదయ్. ఆది భారంగా ఒక నిట్టూర్పు విడిచి, మొండిఘటం చెప్తే వినవు కదా అన్నాడు. కాలింగ్ బెల్ మోగడంతో కృతి అయ్యుంటుంది అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు ఉదయ్. గుడ్ మార్నింగ్ సార్ అని నవ్వుతూ లోపలికొచ్చి ఎదురుగా ఉన్న ఆదిని చూసి తడబడి హాయ్ సార్ అంది మెల్లగా. హాయ్ ముక్తసరిగా చెప్పి లోపలికి వెళ్ళిపోతున్న ఆదివైపు కొన్ని క్షణాలు చూసి ఉదయ్ వైపు తిరిగింది. ఏంటి కృతి, మార్నింగ్ వాకింగ్కి రాలేదు? నువ్వు వస్తావేమో అని చాలాసేపు వెయిట్ చేశాం. చిన్నుగాడు ఆ ఫోన్లో ఆడి ఆడి ఫోన్ సైలెంట్లో పడేశాడు సార్. అలారంతో పాటు మీ కాల్ కూడా వినిపించలేదు. లేటుగా లేచా ఇవాళ. మీకోసం గులాబ్ జామున్ తీసుకొచ్చాను సార్ అని బాక్స్ ఉదయ్ చేతికి ఇచ్చి బాయ్ సార్. ఆది ఉన్న గది వైపు ఒకసారి చూసి వెళ్ళిపోయింది కృతి. ఉదయ్ చిన్నగా నిట్టూర్చి, రే ఆది, నీ ఫేవరెట్ గులాబ్ జామున్ రా అనుకుంటూ స్పూన్తో ఒక జామున్ నోట్లో వేసుకున్నాడు. అబ్బబ్బా, టేస్ట్ అదిరిపోయిందిరా అన్నాడు తింటూ. ఆది ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఫోన్ చూస్తుంటే ఉఫ్, వీడి మూడ్ ఎప్పుడెలా ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదు గొనుక్కుంటూ ఆది దగ్గరికి వెళ్ళి చైర్ లాక్కొని ఎదురుగా కూర్చున్నాడు. పిలుస్తుంటే పలకవేంట్రా? కృతి గులాబ్ జామున్ తీసుకొచ్చింది, have it అని స్పూన్లో జామున్ తీసి ఆది నోటి దగ్గర పెట్టగా వద్దురా అని మొహం తిప్పుకున్నాడు ఆది. రేయ్, ఏమైందిరా నీకు? ఆ పిల్ల మీద కోపమా అడిగాడు ఉదయ్ ఆది మొహంలోకి తీక్షణంగా చూస్తూ. తన మీద నాకేం కోపంరా? కోపం లేకపోతే మరి ఇంకేంట్రా? తనది చిన్నపిల్ల మనస్తత్వం. ఇక్కడ తనకి ఫ్రెండ్స్ ఎవరూ లేరు. మనం సీనియర్స్ కాబట్టి కొంచెం క్లోజ్గా మాట్లాడుతుంది. నువ్వంటే ఇంకొంచెం అభిమానం ఎక్కువ కాబట్టి ఇంకాస్త ఫ్రీగా మూవ్ అవుతుంది. తనతో మంచిగా మాట్లాడితే నీ సొమ్మేం పోతుంది? ఎప్పుడు సీరియస్ ఫేస్ పెట్టుకొని ఉంటావు. తను ఎంత హర్ట్ అవుతుంది అన్నాడు. ఆది సైలెంట్గా ఉండిపోయాడు. ఆ అభిమానమే ఆదిని కలవరపెడుతుంది. అది ఎటు దారితీస్తుందో అనే చిన్న భయం అతనిలో ఉండడం వల్ల కృతితో ఫ్రీగా మూవ్ అవ్వలేకపోతున్నాడు ఆది. కొన్ని క్షణాల మౌనం తర్వాత, ఇప్పుడు నుండి మాట్లాడతాను గాని క్లాస్ పీకకురా అన్నాడు ఆది మోహం ఎలానో పెట్టి. అయితే స్వీట్ టేస్ట్ చెయ్యి అని ఉదయ్ చేత్తో ఆది బుగ్గలు నొక్కి నోట్లో గులాబ్ జామ్ పెట్టడంతో గుర్రుగా ఒక లుక్కిచ్చి కిక్కురుమనకుండా తినేశాడు. మొత్తం తినేసే, నాకు చాలింకా.
అని ఆది చేతిలో బాక్స్ పెట్టేసి బయటికి వెళ్ళాడు ఉదయ్. నాకు చాలు అని బాక్స్ పక్కన పెట్టిన ఆది తనకి ఇష్టమైన టేస్టీ గులాబ్ జామున్లను చూసి మనసు లాగుతుంటే తీసుకుని ఇష్టంగా లాగించేస్తున్నాడు. డోర్ బయట నిలబడి ఆదిని గమనిస్తున్న ఉదయ్ తనలో తాను నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఆఫీస్ నుండి వచ్చి కారు దిగి లోపలికి వెళ్తున్న అభి వైదేహి పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడు. వైదేహి అతని దగ్గరికి వెళ్ళి, పంతులు గారితో మాట్లాడాను నాన్న, సీమంతానికి ఈ ఫ్రైడే మండే బాగుంది అన్నారు. ఏ రోజు చేద్దాం అడిగింది వైదేహి. ఏ రోజైనా ఓకే మామ్. అభి మాటలకి అయితే ఫ్రైడే చేసేద్దాం అంది వైదేహి. అలాగే మామ్ చిన్నగా నవ్వుతూ చెప్పి అభి గదిలోకి వెళ్ళగా వసుధ పక్కన చేరి సీమంతం గురించి డిస్కషన్లో పడింది వైదేహి. కాసేపటికి మహేంద్ర రాగా అతని వెనకాలే లోపలికి వెళ్ళింది. ఏవండి, మీ కోడలికి శుక్రవారం సీమంతం చేద్దాం, తన పుట్టింటికి ఫోన్ చేసి విషయం చెప్పండి అంది. అదేదో నువ్వే చెప్తే బాగుంటుంది కదా. మహేంద్ర మాటలకు వైదేహి చిరాగ్గా చూసింది. అర్థమైంది, నేనే చెప్తాను అని మహేంద్ర ఫోన్ చేతిలోకి తీసుకోగా బయటికి వెళ్ళిపోయింది వైదేహి. ఈ మేడంగారి యాటిట్యూడ్ ఎప్పటికి మారుతుందో ఏంటో. మహేంద్ర చిన్నగా నిట్టూర్చి ప్రసాద్కి కాల్ చేసి విషయం చెప్పాడు. అలాగే బావగారు, సంతోషం అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు ప్రసాద్. మీనాక్షి సంతోషంగా చూస్తూ, శుక్రవారం అంటే ఇంకా మూడు రోజులే ఉందండి, చాలా పిండి వంటలు చేయాలి, రేపే మొదలు పెట్టాలి, మా వదినని రమ్మంటాను, సాయంగా ఉంటుంది, సామాన్ లిస్ట్ చెప్తాను రాసుకోండి అని ప్రసాద్ను తొందరపెట్టింది మీనాక్షి. మరోవైపు వసుధ హడావిడి కూడా మొదలైంది. మరుసటి రోజు పిండి వంటలు చేయడానికి అన్నీ సిద్ధం చేస్తున్న వసుధ దగ్గరికి వచ్చింది ఆరు. అత్తయ్య, నేను హెల్ప్ చేస్తాను. వసుధ తలెత్తి చూసి, నువ్వు హెల్ప్ చేయకుండా ఉండడమే నాకు చాలా పెద్ద హెల్ప్, నేను చూసుకుంటాను, హెల్ప్ చేయడానికి నిత్య లక్ష్మమ్మ ఉన్నారు, నువ్వు లోపలికి వెళ్తావా లేదా అభికి కాల్ చేసి చెప్పమంటావా బెదిరిస్తున్నట్టుగా అంది వైదేహి. అమ్మో వద్దులే అత్తయ్య, వెళ్తాను. ఆరు మొహం చిన్న పిల్లలా వేలాడేసుకుని లోపలికి వెళ్తుంటే నవ్వుకుంటూ పిండి కలపడానికి సిద్ధం చేస్తుంది వసుధ. కార్ ఆగిన సౌండ్కి వెనక్కి తిరిగి చూసిన ఆరు కార్లో నుండి దిగిన జయంతి ఆద్యలను చూసి నవ్వుతూ ఎదురెళ్ళింది. అత్తయ్య, ఆద్య బావున్నారా? నవ్వుతూ పలకరించి ఆద్య చేతిలో ఉన్న పాపను ఎత్తుకుంది. మేం బావున్నాం తల్లి, నువ్వు బావున్నావా? ఆరోగ్యం బావుందా? అడిగింది జయంతి ఆరు భుజం చుట్టూ చెయ్యి వేసి నడుస్తూ. బావుందత్తయ్య అంది చిన్నగా స్మైలిస్తూ. బావున్నావా జయంతి? అమ్మ ఆద్య బావున్నావా? లేచి దగ్గరికొస్తూ అడిగింది వసుధ. వీళ్ళ గొంతు విని గదిలో నుండి బయటికొచ్చింది వైదేహి. అందరూ యోగక్షేమాలు మాట్లాడుకోవడం అయ్యాక పిండి వంటలు చేయడానికి కూర్చున్నారు. ఆరు తన గదిలో పాపను ఆడిస్తుంటే వసుధ, జయంతి, నిత్య, ఆద్య కబుర్లు చెప్పుకుంటూ అరిసెలు లడ్డూలు చేస్తున్నారు. పక్కన కూర్చొని వాళ్ళని గమనిస్తూ ఉన్న వైదేహి కాసేపటికి మెల్లిగా లేచి నేను చేస్తాను అంటూ వెళ్ళి జయంతి పక్కన కూర్చుంది. జయంతి వసుధ ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నారు? నేను నా మనవడి కోసం చేస్తున్నాను అంది వైదేహి. మనవడి కోసమా? వాడిప్పుడే బయటకొచ్చేసి నువ్వు చేసినవన్నీ తినేస్తాడు మరి. నా కోడలి కోసమంటే నీ సొమ్మం పోతుందక్కా అంది జయంతి వైదేహిని తేరిపారా చూస్తూ. జయంతి మాటలకు అందరూ వాళ్ళలో వాళ్ళే ముసిముసిగా నవ్వుకుంటుంటే ఆ మాటలేం పట్టించుకోకుండా లడ్డూ చేయడంలో నిమగ్నమైంది వైదేహి. రెండు రోజులు బిజీ బిజీగా సందడి సందడిగా గడిచిపోయాయి. మరుసటి రోజు సీమంతం. ఇల్లంతా రంగురంగుల పూల మాలలతో మినుకు మినుకుమనే లైట్స్తో కన్నుల పండుగగా అలంకరించబడింది. పుట్టింటి సారెతో అభి ఇంటికి చేరుకున్నారు ప్రసాద్ కుటుంబం. వాళ్ళందరినీ చూసి సంతోషంగా ఎదురెళ్ళిన నిత్య అందరినీ నవ్వుతూ పలకరించి అక్షయ్తో పాటు నడుస్తున్న రీతును గుర్రుగా చూస్తుంటే మూతి మూడు వంకర్లు తిప్పి మొహం పక్కకు తిప్పుకుంది రీతు. ఇదే దీని ఓవరాక్షన్ తనలో తానే గొనుక్కుంటూ అందర్నీ తీసుకుని లోపలికి వెళ్ళింది నిత్య. కాసేపటికి నిఖిల్ కావ్యలతో పాటు వర్ష విశ్వలు కూడా విచేయగా అందరినీ హ్యాపీగా రిసీవ్ చేసుకున్నాడు అభి. కొంతమంది బంధువులు సన్నిహితుల మధ్య ఆరు సీమంత కార్యక్రమం అట్టహాసంగా మొదలైంది. పింక్ కలర్ బార్డర్, నిమ్మపండు రంగు సిల్క్ చీరలో, ఒంటి నిండా బంగారు నగలతో, ప్రెగ్నెన్సీ గ్లో వల్ల ఇంకా అందంగా మెరిసిపోతున్న మోముతో, పూలతో అందంగా అలంకరించిన స్టేజ్ మీద ఒక ముద్దబంతి పువ్వులా మహాలక్ష్మిలా వెలిగిపోతున్న ఆరుని స్టేజ్ పక్కన చేతులు కట్టుకుని నిలబడి చిరుదరహాసంతో ఎంతో అపురూపంగా చూస్తున్నాడు అభి. మీనాక్షి ఎంతో సంతోషంతో ఆరు చేతులకు గాజులు అలంకరించి అక్షింతలు వేసి ఆశీర్వదించి చిరునవ్వులు చిందిస్తున్న ఆరు తల చుట్టూ చేతులు తిప్పి మెటిక ఆరు చేతులకు గాజులు అలంకరించి అక్షింతలు వేసి ఆశీర్వదించి చిరునవ్వులు చిందిస్తున్న ఆరు తల చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది. ఆ తరువాత వైదేహి రాగా సంతోషంగా తన వైపే చూస్తుంది ఆరు. వైదేహి మొహంలో ఏ భావం లేకుండా చూస్తూ ఆరుకి బొట్టు గంధం పెట్టి చేతులకు గాజులు వేసింది. అక్షింతలు వేసి ఆశీర్వదించి ఆరు తల మీద చేతితో నిమిరి వెళ్ళిపోగా ఆ చర్యకి ఆరు మొహం వెలిగిపోయింది. ఆ తర్వాత ముత్తైదువులు అందరూ ఒకరి తర్వాత మరొకరు గాజులు తొడిగి వాళ్ళ ఆశీర్వాదాలు అందించారు. అభి నువ్వు వెళ్ళు వైదేహి చెప్పడంతో ఆరు దగ్గరకొచ్చాడు అభి. ఆరు నవ్వుతూ చూస్తుంటే తన కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఆమె చేతులకు గాజులు వేసి అక్షింతలు వేసి నుదుటిన చుమ్మించాడు. ఈ అందమైన దృశ్యాలన్నీ మిస్ అవ్వకుండా కెమెరాలో బంధించేస్తున్నాడు కెమెరామ్యాన్. నిఖిల్, కావ్య, వర్ష, విశ్వ అలాగే అక్షయ్, నిత్య అందరూ అభి ఆరులతో జంటలుగా ఫోటోలు తీసుకుని అందరూ మాట్లాడుకుంటూ భోజనాలు చేస్తున్నారు. ఆరు అభిని జంటగా కూర్చోబెట్టి పిండి వంటలతో ఒడినింపారు. వైదేహి ఇద్దరికి హారతి ఇచ్చి ఇక లోపలికి వెళ్ళండి అని చెప్పడంతో ఆరుని లోపలికి తీసుకుని వెళ్ళాడు అభి. దేవుడికి దండం పెట్టుకుని తమ గదిలోకి వెళ్ళారు.
అందమైన మోమున కుంకుమ గంధంతో, తలనిండా మల్లె పువ్వులు అక్షింతలతో, చేతుల నిండా గాజులతో నిండుగా మహాలక్ష్మిలాగా ఉన్న ఆమెను ఎంతో ఎఫెక్షన్తో చూస్తూ ఎంతసేపు చూసినా తనివి తీరట్లేదారు అంటూ ఆమె నుదుటిన చుమ్మించి మోకాలపై కూర్చొని ఆమె పొట్టపై ముద్దు పెట్టుకున్నాడు. ఆరు చిరునవ్వుతో బ్లష్ అవుతూ చూస్తుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరు అభిల లైఫ్లో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? ఆరును పూర్తిగా మర్చిపోయి ఆది కృతి ప్రేమలో పడిపోతాడా? వర్ష విశ్వల లైఫ్ ఎలా ఉండబోతుంది? వైదేహిలో పూర్తిగా మార్పొచ్చి ఆరుని ప్రేమగా చూసుకుంటుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.